శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవి దేవాలయం కల్వకుర్తి ఈ శ్రావణ మాసంలో శ్రావణ శుక్రవారాలు బ్రహ్మాండంగా చక్కగా జరుపుకుంటున్నాం. ఈరోజు మరి వరలక్ష్మి వ్రతాలు మహిళలు పెద్ద సంఖ్యలో వచ్చి వరలక్ష్మి వ్రతాలకు ముందుండి ఉన్నారు. ఈ ప్రతి సంవత్సరం వరలక్ష్మి వ్రతాలు చాలా బ్రహ్మాండంగా కల్వకుర్తిలో అమ్మవారి గుళ్ళో అన్ని ప్లేస్లలో జరుగుతుంది. దీనిలో భాగంగా ఈ శ్రావణ మాసంలో భాగంగా వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ వారు మా ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ ఇరుకుల రామకృష్ణ గారు ఒక చక్కటి కార్యక్రమం తీసుకోవడం జరిగింది. మన వాసవి క్లబ్ తెలంగాణలో, ఆంధ్రలో అంతటా ఎక్కడ అమ్మవారి గుడి ఉన్నదో అన్ని అమ్మవారి గుళ్ళకు అమ్మవారి చీర సారే ఇంటర్నేషనల్ నుంచి పంపడం జరిగింది. ఒక ప్రతిష్టాత్మకమైన స్పెషల్ ప్రోగ్రామ్ ఇది. ఇన్నేళ్లలో ఏ ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ ఈ స్కీమ్ తీసుకోలేదు. ఈ సంవత్సరం మా ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ గారు ఎన్నో ఇన్నోవేటివ్ ప్రోగ్రామ్ చేస్తున్నాడు. అందులో భాగంగా ఈరోజు ప్రతి అమ్మవారి గుడికి చీర సారే పంపించడం జరిగింది. ఈరోజు వాసవి క్లబ్ కల్వకుర్తి వారు, వనితా క్లబ్ కల్వకుర్తి వారు చీర సారితే ఊరేగింపుగా వచ్చి అమ్మవారికి సీరే చారే ఇవ్వడం జరిగింది. వారికి వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ వారికి, వాసవి క్లబ్ కల్వకుర్తి, వనితా క్లబ్ కల్వకుర్తి వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాను. మరి ఈ కల్వకుర్తిలో ఈ కార్యక్రమాలన్నిటికీ వైశ్య సంఘం, ఆర్యవైశ్య సంఘం, టౌను, మండలం అందరూ, మండలం అధ్యక్షుడు గంధప్రసాద్, టౌన్ అధ్యక్షుడు శేఖర్, మరి వాసవి క్లబ్ వారు అన్ని ఈ ప్రోగ్రాంలలో అన్నిట్లలో వాళ్ళు పాల్గొని ఈ ప్రోగ్రాంలను అన్ని విజయవంతం చేస్తున్నందుకు వారందరికీ నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఓం శ్రీ వాసవి దేవి నమః. ఈ వరలక్ష్మి వ్రతం సామూహికంగా చేసినప్పుడు అమ్మవారు అధికమైన ఫలితాలను ఇస్తారని శాస్త్రం చెప్తున్నది. కనుక మన వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయంలో ప్రతి సంవత్సరం ఈ సామూహిక వరలక్ష్మి వ్రతాలను చేస్తూ దిగ్విజయం చేస్తున్నారు. ఈసారి దాంట్లో భాగంగానే ఈసారి కూడా దేవాలయం వరలక్ష్మి వ్రతాలకు ఏర్పాటు చేసింది. అందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని దీన్ని దిగ్విజయం చేయడానికి ప్రయత్నిస్తున్నారు. అందరికీ అమ్మవారి అనుగ్రహం ఉండాలని నేను కోరుతున్నాను.
ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతం చేసుకోవడం ఆనవాయితీగా వస్తుంది. అయితే వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ ఈసారి వినూత్నంగా ఆలోచన చేసి ప్రతి అమ్మవారి దేవాలయంలో చీరాసారే కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి కార్యక్రమాన్ని విజయవంతం చేసే విధంగా చర్యలు చేపట్టారు. ఇంటర్నేషనల్ అధ్యక్షుడు ఇరుకుల రామకృష్ణ గారు వినూత్న కార్యక్రమాలు చేపడుతూ ప్రపంచ స్థాయిలో వాసవి క్లబ్ను ప్రత్యేకంగా తీర్చిదిద్దే కార్యక్రమాన్ని చేపడుతున్నారు. అందరికీ ధన్యవాదాలు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వాసవి క్లబ్ వాసవి దేవాలయం చైర్మన్ రమేష్ బాబు గారికి, మండల ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు ప్రసాద్ గారికి, వాసవి క్లబ్ అధ్యక్షుడు బాదం రాఘవేందర్, మహిళా అధ్యక్షురాలు బాదం ధనలక్ష్మి, మనం ఆర్యవైశ్యులు తరుణ్, రవి, మౌనిక, ఆర్యవైశ్య మహిళా సంఘం అధ్యక్షురాలు మౌనిక, కోటి ఆంజనేయులు వచ్చిన అందరికీ ధన్యవాదాలు. జై జై వాసవి మాత.
అందరికీ శ్రావణ శుక్రవార శుభాకాంక్షలు. వరలక్ష్మి వ్రతాల సందర్భంగా వ్రతాల శుభాకాంక్షలు. ముందుగా కల్వకుర్తిలో ఉన్న ప్రజలందరూ ఈరోజు బాగా అంగరంగ వైభవంగా అమ్మవారి పూజా కార్యక్రమాలు జరుపుకుంటున్నారు. శ్రావణ మాసం అంటేనే మహిళలకు ప్రాముఖ్యతమైన మాసము. శ్రావణ మాసం వస్తేనే మహిళలందరూ చాలా సంతోషకరంగా పూజలు చేసుకుంటారు. అమ్మవారికి శ్రావణ శుక్రవారం అంటే చాలా ప్రీతికరము. శ్రావణ శుక్రవారంలో అమ్మవారికి సారే చీర ప్రోగ్రాం అనేది చాలా బాగుంది. ఇలాంటి ప్రోగ్రాం ఇంకా ఎన్నో చేసి ఇంకా ఎన్నో రకాలుగా మా మహిళలని ఎంకరేజ్ చేసి మా మహిళల్ని ముందుకు తీసుకురావాలని కోరుకుంటున్నాను. శ్రావణ మాసం అంటేనే, వరలక్ష్మి వ్రతాలు అంటేనే అమ్మవారు సౌభాగ్యాల గురించి చేసుకునే పూజా కార్యక్రమము. మహిళలందరూ ఎంతో సెల్ఫ్ సాటిస్ఫాక్షన్తో చాలా ప్రశాంతంగా అమ్మవారికి చేసుకుంటున్నారు. ఇలాగే ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేయాలని కోరుకుంటున్నాము. Thank you.
శ్రావణ మాస శుక్రవారం సందర్భంగా అమ్మవారికి చీర సారే సమర్పించడం జరిగింది. ఈరోజు వరలక్ష్మి వ్రతం కూడా జరిపించడం జరగబోతోంది. ఈరోజు మహిళలందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుతున్నాను. జై వాసవి.
జై జై వాసవి.